లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 28వ వచనాన్ని చూసుకుందాం. ఆకాశము మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తండ్రిని మోసం చేయడానికి అన్నయ్య అయిన ఏశావులాగా వేషం వేసుకొని వెళ్ళినాడు. ఇస్సాకు మరి తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు. తన కుమారుని గుర్తుపట్టలేకపోతున్నాడు. ఆత్మీయంగా కొద్దిగా బలంగానే ఉన్నాడు. మరి కుమారుని దీవించాలన్న ఆశ అతనిలో ఉంది. పెద్ద కుమారునికి ఆశీర్వాదము అని భ్రమపడినాడు. కానీ ఆ ఆశీర్వాదం చిన్న కుమారునికి చెందింది. ఇస్సాకు కొద్దిగా బలహీనంగా ఉన్నాడు. రిబ్కా మరి తన భర్తను మోసం చేసి చిన్న కుమారుని పంపించింది. యాకోబు కూడా ఆలోచన చేయకుండా మరి తండ్రిని మోసం చేసైనా సరే ఆశీర్వాదం తీసుకుందామని వచ్చినాడు. అదే సమయంలో ఏశావు కూడా అక్కడ లేడు. మరి ఇస్సాకు వృద్ధాప్యంలో ఉండి మరి గుర్తుపట్టలేక చిన్న కుమారుణ్ణి దీవిస్తా ఉన్నాడు, ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీ యొక్క సహోదరుడు నీకు దాసునిగా అవుతాడు, నీవు దీవింపబడతావు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, ఈ భూమిని స్వతంత్రించుకుంటావు, దేవుడిచ్చిన వాగ్దాన భూమిని పొందుకుంటావు అని జనములు నీ ద్వారా వస్తారు. దేవుడు ఆకాశం మంచును, వర్షాన్ని, భూసారమును, పంటలను, ధాన్యాన్ని విస్తారంగా నిన్ను దీవించి గొప్ప జనంగా చేస్తాడు అన్నట్లుగా కొన్ని ఆశీర్వాదాలు యాకోబు మీద విడుదల చేస్తా ఉన్నాడు. మరి ఇది ఎలా జరిగింది? అతని నోట్లో నుంచి ఆ ప్రవచన వాక్యాలు ఎలా వచ్చినాయి? మరి ఒక దిక్కు భార్య మోసం చేస్తుంది, ఒక దిక్కు చిన్న కుమారుడు అబద్ధాలు ఆడుతున్నాడు, మరి పెద్ద కుమారుడు అక్కడ లేడు. ఇస్సాకు వృద్ధాప్యంలో ఉన్నాడు. ఒకవేళ ఇస్సాకు మోసపోయినా సరే ఇతనిలో నుంచి ఆ ప్రవచన వాక్యాలు ఎలా వస్తా ఉన్నాయి? ఆ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఎందుకు యాకోబును దీవిస్తా ఉన్నాడు అని ఆలోచన చేస్తే, ఏది ఏమైనప్పటికీ యాకోబు దీవింపబడము దేవుని చిత్తమే. హల్లెలూయా. మరి ఎవరు మోసం చేసినారో, ఎవరు అడ్డదారిలో వచ్చినారో, ఎవరు ఆ సమయం లేరో, మరి ఇస్సాకు ఎందుకు బలహీనంగా ఉన్నాడో, ఇవన్నీ తర్వాత విషయాలు. యాకోబు దీవింపబడాలనేది దేవుని చిత్తమై ఉన్నది. హల్లెలూయా. ఆ ఆశీర్వాదాన్ని లాబాను దగ్గర 20 సంవత్సరాలు పనిచేసిన తర్వాత తిరిగి ప్రార్థన చేసిన తర్వాత చూసినాడు, కానీ ముందుగా చూడలేదు. హల్లెలూయా. మనం బైబిల్లో చూసినట్లయితే దావీదును దేవుడు అభిషేకించిన ఆ ఆశీర్వాదము పొందుకోవడానికి, రాజవడానికి ఇంచుమించుగా 16-17 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా యోసేపును చూసినప్పుడు కూడా అతనికి దేవుడు దర్శనమిచ్చిన ఆ దర్శనం నెరవేరడానికి ఇంచుమించుగా 15-16 సంవత్సరాలు పట్టింది. సో ఏది ఏమైనప్పటికీ దేవుని చిత్తము యాకోబు దీవింపబడము. హల్లెలూయా.
అది అలా జరిగింది, ఇది ఇలా జరిగింది, యాకోబు మోసం చేసినాడు, ఇవన్నీ తర్వాత విషయం. దేవుని చిత్తము యాకోబు దీవింపబడము, ఒక దినము గొప్ప స్థితిలో ఉండాలనేది దేవుని యొక్క చిత్తం. అంతలోపు దేవుడు యాకోబును క్రమపరుస్తాడు, సరిచేస్తాడు, దీవిస్తాడు. అవన్నీ జరుగుతానే ఉంటాయి. అయితే ప్రవచన వాక్యం మాత్రము సత్యమై ఉన్నది. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీవు, నేను చాలా మంచి వ్యక్తిని కాదండి, కొంచెం లోపం కలిగిన వ్యక్తినండి, నేను కొంచెం చెడ్డ వ్యక్తినండి, నాలో కొన్ని బలహీనతలు ఉన్నాయండి, నేను సరైన వ్యక్తిని కాదండి, నేను అర్హుడను కాదండి, దేవుడు నన్ను దీవించడండి అని మీరు అనుకున్నట్లయితే మీకు ఒక శుభవార్త. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నారు. మనం ఇంకనూ బలహీనులమై ఉండగానే క్రీస్తు మన కోసము సిలువలో మరణించినాడు. హల్లెలూయా. ఈ వాక్యము సాధారణంగా వింటే సాధారణమైన వాక్యమే. ఒకవేళ నీవు శ్రద్ధగా భయభక్తులతో వింటే ఇది ప్రవచన వాక్యము. దేవుడు నిన్ను త్వరలోనే దీవించబోతా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ యొక్క వాక్యం ద్వారా నీవు ఆశీర్వదింపబడబోతా ఉన్నావు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ ధనమును, ధాన్యమును, నీ పొలమును, భూమిని, నీ యొక్క ఆస్తులను దేవుడు దీవిస్తాడు. నీకు ఏమీ లేకున్నా గొప్పవానిగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు మోసగాడే కానీ ఆశీర్వాదం పొందుకున్నాడు. అది దేవుని చిత్తమే. ఒక దినం యాకోబు ఇజ్రాయేలుగా మారుతాడు, అది కూడా దేవుని చిత్తమే. ఇటు విషయాలు ప్రభా గ్రహించి ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని ఆధ్యాత్మికంగా బలపరచండి, భౌతికంగా ఆశీర్వదించండి, వారి చేతుల కష్టార్జితాన్ని దీవించండి, వారిలో ఉన్న విషయాలన్నిటినీ క్రమపరిచి వారిని సరిచేసి దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి దీవించమని, నీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని, మంచి ఆరోగ్యము ఐశ్వర్యం ఇవ్వని, నీ మార్గమందు చిత్తమందు వారిని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మరి మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ పరిచర్యకు మీరు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.